Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఇంకొక రకం క్రోచెట్ ఇయర్ రింగ్స్ తయారు చేయటం చూపిస్తున్నానండి. ఇవి ఇలాగ వస్తాయి. అదిగోండి, ఒకటి అల్లేసాను నేను, రెండోది అల్లుతూ మీకు చూపిద్దామని చెప్పి వీడియో పెడుతున్నాను. దీనికి కావాల్సింది Anchor company tatting threads, yellow red రెండు రంగులు కావాలి. ఇయర్ రింగ్స్ కదా, హుక్కు, కత్తెర, సూది, ఫెవిగ్లూ ఇవన్నీ కావాలండి. ఫస్ట్ వచ్చేసి మ్యాజిక్ రింగ్ అని అలాగ వేసుకొని మనకి కావాల్సినట్లుగా సెట్ చేసుకోవటం కోసం అని చెప్పి దాన్ని ఇలాగ మ్యాజిక్ రింగ్ తీస్తాం. ఇప్పుడు వచ్చేసి అట్లా రింగులాగా వచ్చింది కదండి, కొంచెం గట్టిగా పట్టుకొని గొలుసులు అల్లాలి. ఒకటి వేసాం కదా, మళ్ళీ రెండు వేసాను, మొత్తం 3 గొలుసులు అయినాయి. ఈ 3 గొలుసులు కాకుండా అదే రింగులోకి డబల్ క్రోచెట్ అల్లుకుంటూ రావాలి. ఎన్ని అల్లాలి అయ్యా అంటే 22 డబల్ క్రోచెట్ అల్లుకుంటూ రావాలి. భలే అందంగా ఉన్నాయండి, చూసిన వాళ్ళందరూ చాలా బాగున్నాయి అని అన్నారు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మ్యాచింగ్ పెట్టుకోవచ్చు, విడిగా పెట్టుకోవచ్చు, ఎలాగైనా. కాలేజీ పిల్లలకైతే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉంటుంది ఇలా మ్యాచింగ్ పెట్టుకోవటం. డబల్ క్రోచెట్టేనండి. ఆ రౌండ్లోకి 22 సార్లు అల్లాలి. అట్లాగ వస్తుంది. ఇంకా అల్లాలండి, కొన్ని అల్లాను. అలా అల్లుకుంటూ రావాలి.
ఇదిగోండి 22 అల్లేసాను. ఈ మ్యాజిక్ చైన్ వల్ల ఇది బెనిఫిట్. అట్లా లాగేసుకుంటే దగ్గరకు వస్తుంది, చక్కగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఫస్ట్ 3 గొలుసులు వేసాం కదా, ఆ పైన గొలుసులోకి జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేసరికి చక్కటి రౌండ్ వస్తుంది. ఇంక ఈ దారంతో అవసరం లేదండి, అందుకని ఈ దారాన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకొని చక్కగా వచ్చింది కదండి రౌండ్ రింగు. ఇప్పుడు దీనికి ఎరుపుది దారం జాయింట్ చేసుకొని ఆ కొసని వెనక్కి పట్టుకొని సింగిల్ క్రోచెట్ అల్లాలి. ఇప్పుడు సూది మీద మెలికి లేకుండా వేసేది సింగిల్ క్రోచెట్. ఒక సింగిల్ క్రోచెట్ వేసుకొని 2 గొలుసులు అల్లాలి. 2 గొలుసులు అల్లిన తర్వాత సింగిల్ క్రోచెట్ మధ్యలో నుంచి దారాన్ని తీసి జాయింట్ చేసేయాలి. ప్రతి డబల్ క్రోచెట్కి ఒకసారి అట్లాగా చేసుకుంటూ రావాలి. అప్పుడు వచ్చేసి సన్నగా ముడిలాగా చక్కగా అందంగా వస్తుంది. 2 గొలుసులు సింగిల్ క్రోచెట్ మధ్యలో నుంచి జాయింట్ చేయటం. ఇట్లా రౌండ్ మొత్తం అల్లుకుంటూ రావాలి. ఒక సింగిల్ క్రోచెట్ 2 గొలుసులు వేసుకొని సింగిల్ క్రోచెట్ మధ్యలో నుంచి దారాన్ని తీసి జాయింట్ చేసుకోవటం. అప్పుడు చక్కగా పూసలాగా వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. అదిగోండి ఇంకా మొత్తం అల్లాలండి. సగం పైన అయిపోయిందండి, ఇంకా అల్లాలి.
మొత్తం అయిపోయిందండి. లాస్ట్లో 2 ఉన్నాయి. మొత్తం అల్లుకునేసరికి భలే అందంగా వచ్చింది అండి ఇయర్ రింగ్స్ మాత్రం. 2 గొలుసులు వేయటం, సింగిల్ క్రోచెట్లో నుంచి దారాన్ని బయటికి తీసి జాయింట్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా హుక్కు పెట్టడమేను. టైట్ చేసేసి కట్ చేసేసి ఎగస్ట్రా ఉన్న పీసెస్ అంతా వెనక్కి తీసి మొత్తం ముడివేసి నీట్గా ఫెవి గ్లూ తోటి స్టిఫ్నెస్ కోసం అండి, ఫెవి గ్లూ తోటి అలా అప్లై చేసి ఆరనివ్వాలండి. ఆరకపోతే బాగోదు. అది ఆరితే కానీ స్టిఫ్నెస్ రాదు. స్టిఫ్నెస్ లేకపోతే అసలుకేమీ బాగోదు. చూశారు కదండి, ఒక్క 10 మినిట్స్లో ఆరిపోతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ఎన్నో చూడటం కోసం అని చెప్పి. Thanks for watching.